అందరికీ నమస్కారం. నా పేరు అరుణ. పొదలకూరు డివిజన్లో డిఎంఎంటీగా పనిచేస్తున్నాను. నేను మొత్తం జెడ్బిఎన్ఎఫ్ కింద ఎనిమిది ఎకరాలు సాగు చేస్తున్నాను. నేను ప్రతిసారి షాపులకి వెళ్ళేసి పిఎండిఎస్ ప్రతి ఒక్కొక్క రకం కొనుక్కోవాల్సి వచ్చేది. ఇప్పుడు నేను సొంతంగా విత్తనం మళ్ళా వచ్చే సంవత్సరానికి మళ్ళా నేనే సొంతంగా సీడు రెడీ చేసుకుందాం అని చెప్పి ఎకరా ఇరవై సెంట్లలో పది రకాల విత్తనాలు చల్లుకోవడం జరిగింది. పది రకాల్లో ఫస్ట్ కంది, కంది తర్వాత మినుము, మినుము తర్వాత వచ్చేసి మొక్కజొన్న, మొక్కజొన్న తర్వాత పెసర, తర్వాత జొన్న, అలసంద, రాగి, నువ్వులు, కూరలు, ఈ విధంగా పది రకాలు చల్లుకున్నాను. బయట కొనుక్కునేటి వాళ్ళు కెమికల్ చల్లుతారు కాబట్టి నేనే స్వయంగా తయారు చేసుకుంటే విత్తనం నీట్గా మళ్ళా చల్లుకున్నప్పుడు మొలకెత్తుకోవడం, మొల నేనే తయారు చేసుకుంటే విత్తనం కల్తీ లేకుండా ఉంటుందని ఆ విధంగా నేను తయారు చేసుకుంటున్నాను సార్. మళ్ళీ నెక్స్ట్ టైము ఈ విత్తనాన్ని ఒక్కొక్క రకము ఇరవై ఐదు కేజీల దాకా అవుతుంది అని చెప్పి నా అంచనా సార్. ఇప్పుడు నేను ఈ పంట ఖరీఫ్ సీజన్కి వేసుకున్నాను. ఈ పంట వచ్చిన తర్వాత మళ్ళా రబీ సీజన్కి ఆర్డిఎస్ కింద మళ్ళా నేను పొలంలో వేసుకున్నాను. నేను వేసుకోవడమే కాకుండా పక్క రైతులకి, నా తోట పక్కనే నలుగురు ఐదుగురు రైతులు ఉన్నారు, వాళ్ళకి కూడా నేను చెప్పాను ఈ మోడల్స్ అన్నీ సరే అని చెప్పి వాళ్ళు కూడా ఈ విత్తనాలు తీసుకోవడానికి ముందుకు వచ్చారు సార్. వాళ్ళకి ఇస్తాను.